దాదాపు మూడు దశాబ్దాల తర్వాత బాలీవుడ్ కల్ట్ క్లాసిక్ 'రంగీలా' మళ్లీ థియేటర్లలో సందడి చేస్తోంది. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో ఊర్మిళా మదోండ్కర్, ఆమిర్ ఖాన్, జాకీ ష్రాఫ్ నటించిన ఈ చిత్రం శుక్రవారం తిరిగి విడుదలైంది. ఈ సందర్భంగా నటి ఊర్మిళ తన ఆనందాన్ని పంచుకుంటూ, ఒక మంచి కథ ఎప్పటికీ నిలిచి ఉంటుందని ఈ సినిమా మరోసారి నిరూపించిందని అన్నారు. రంగీలా అనగానే కేవలం జ్ఞాపకాలే కాదని, ఆనందం, ఉత్సాహం, థ్రిల్ అన్నీ ఒక్కసారిగా మదిలో మెదులుతాయని పేర్కొన్నారు. ఆ సినిమాలోని పాత్రలు సామాన్య ప్రేక్షకులకు అంతగా కనెక్ట్ అయ్యాయని, అందుకే ఇప్పటికీ ఎయిర్ పోర్టులో కూడా కొందరు తనను ఆ సినిమాలోని తన పాత్ర పేరుతో మిలి అని పిలుస్తుంటారని తెలిపారు. ఈ చిత్రం ఒక సామాన్య యువతి కలల కథ అని, అందుకే ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచిందని ఆమె అభిప్రాయపడ్డారు. ఆనాటి రోజులను గుర్తు చేసుకుంటూ, అప్పట్లో బాలీవుడ్ మొత్తం స్విట్జర్లాండ్లో పాటల చిత్రీకరణపై మోజు పెంచుకుందని, కాని రంగీలా చిత్రాన్ని చాలా తక్కువ బడ్జెట్తో తీశామని, ఒక్క పాట మినహా సినిమా మొత్తం ముంబైలోనే చిత్రీకరించారని గుర్తు చేసుకున్నారు. బలమైన కథ ఉంటే ఖరీదైన లొకేషన్లు, భారీ బడ్జెట్లు అవసరం లేదని ఈ సినిమా నిరూపించిందని ఊర్మిళ వివరించారు. రంగీలా రీమేక్ ఆలోచనపై కూడా ఊర్మిళ ఆసక్తికరంగా స్పందించారు. సినిమా ఎవరి సొంతమూ కాదని, ఒకసారి తెరపైకి వచ్చాక అది ప్రేక్షకులదని చెప్పారు. దానిపై హక్కులు తనవని అనుకోవడం సరైంది కాదన్నారు. ఎవరైనా రీమేక్ చేయాలనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చని, దాన్ని ప్రేక్షకులు ఎలా స్వీకరిస్తారనేది ముఖ్యమని ఊర్మిళ స్పష్టం చేశారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.